నమస్కారం. ములకలచెరువు మండలం గూడిపల్లి గ్రామం యొక్క నివాసి, మా వడ్డెర జాతి బిడ్డ నాగమల్లప్ప గారి యొక్క కుటుంబాన్ని, మా పిల్లల్ని ఈరోజు పరామర్శించడానికి ఒక రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా మా జాతి బిడ్డల్ని, మా పిల్లలు ఇటీవలే వీరి తల్లిదండ్రులు మరణించారు. తల్లి ఈ బిడ్డకు జన్మనిస్తూ ఇబ్బంది పడుతూ చనిపోయారు. అలాగే తండ్రి కూడా అనారోగ్యరీత్యా చనిపోయారు. మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబానికి, రాష్ట్ర వడ్డెర సంఘానికి కూడా నిరంతరం సేవ చేసినటువంటి మల్లప్ప గారు, వీరి కుటుంబ సభ్యులు తల్లిదండ్రులను కోల్పోయి ఏ ఆధారం లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఈ కుటుంబాన్ని పరామర్శించాలని వీరి మధ్యకు వచ్చాము. నేను వీళ్ళని పరామర్శించడానికి వస్తే నిజంగా నా కుల బంధువులు, రాయలసీమ బిడ్డలు, నా జాతి బిడ్డలు నన్ను సన్మానించడానికి, నాతో వారి ఇతరితర సమస్యలు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి విషయాలు చెప్పుకోవటానికి వచ్చారు. నా కుల బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే వడ్డెర జాతి అంటే కష్టపడి శ్రమించే జాతి వడ్డెర జాతి. ఎదుటివారిని గౌరవిస్తాము, ఎదుటివారికి అంకిత భావంతో పనిచేసేటువంటి నిబద్ధత కలిగిన జాతి వడ్డెర జాతి. నాగమల్లప్ప గారితో నేను ఒక 10 నిమిషాలు మాట్లాడాను. తెలుగుదేశం పార్టీకి ఎంతో క్రియాశీలకంగా ఆయన పనిచేసినటువంటి విధానాలు నాకు తెలియపరిచారు. వాస్తవంగా మల్లప్ప గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరపున, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరపున, యువనేత నారా లోకేష్ గారి తరపున మల్లప్ప గారికి, వారి కుటుంబానికి నిజంగా మేము రుణపడి ఉన్నామనేది తెలియజేస్తున్నాము. తప్పకుండా ఈ పిల్లల భవిష్యత్ విషయం మా యువనేత నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాం. వీళ్ళు కనుక ఈ పిల్లలు చదివించాలనే ఉద్దేశం ఉంటే ఎన్టీఆర్ ట్రస్ట్లో కానీ ఎక్కడో చోట ఒక బాధ్యత రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం తరపున నేను పార్టీ అధినేతగా గౌరవ పెద్దలు బాధ్యత తీసుకొని ఇంతగా తెలుగుదేశం పార్టీకి నిరంతరం శ్రమించినటువంటి ఈ కుటుంబానికి పార్టీ అను రాష్ట్ర వడ్డెర సంఘం, రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ నేను అండగా ఉంటామని తెలియపరుస్తూ మాకు చేతనైన పరిధిలో మా పిల్లలకి చిన్న ఆర్థిక సహాయం చేస్తున్నాము. తప్పకుండా మరలా అన్నగారు ఏదైనా ఈ పిల్లల చదువుల విషయంలో కావచ్చు, కాకపోతే వీళ్ళ కుమారుడి యొక్క ఉద్యోగ విషయం వీళ్ళ ఫ్యామిలీ మెంబర్ వీళ్ళ మిస్సెస్ గారు ఇప్పించాలని కోరారు. నేను గౌరవ ప్రజాప్రతినిధుల దృష్టికి, గౌరవ అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి ఆ సమస్యను తీసుకెళ్తా. తప్పకుండా వీరి కుమారుడు ఉద్యోగం వీరి కుటుంబానికి వచ్చేలాగా రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ తరపున నేను, మా డైరెక్టర్ శ్రీనివాస్ గారు, ఉన్నటువంటి వడ్డెర ముఖ్య నాయకులందరం కూడా హామీ ఇస్తున్నాము. తప్పకుండా ఆ ఉద్యోగం వీరి కుటుంబానికి వస్తుంది. ఈ బిడ్డలకు అండగా ఉండే విధంగా మేమందరం కూడా ప్రయాణం చేస్తామని తెలియపరుస్తూ, మా బిడ్డలను పరామర్శించడానికి నిజంగా అది మాకు చాలా బాధాకరంగా ఉంది. ఏదైనా కుటుంబంలో ఒక తండ్రిని కోల్పోతే తల్లి ఉండి ఆ బిడ్డలను ఆదరిస్తుంది, లేదా తల్లిని కోల్పోతే తండ్రి ఉంటాడు. ఇద్దరిని కోల్పోయినటువంటి ఈ బిడ్డలకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, వడ్డెర కార్పొరేషన్ టీం అంతా కూడా ఈ కుటుంబానికి, బిడ్డలకు అండగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ పిల్లలకి ఏ చిన్న అవసరం వచ్చినా కూడా మా చేతనైన పరిధిలో మేము సహకరిస్తామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. ఏదో మా చిన్న సాయం, మళ్ళీ మీరు పిల్లల చదువు కోసం ఏదైనా అవసరమైన మా చేతనైన మేము చేస్తాం.